Welcome to CTV news. నా పేరు కృష్ణకుమార్. Kakinada జిల్లా తుని కూటమి ప్రభుత్వం అధికారంలో ఏర్పడిన వెంటనే ABCD వర్గీకరణకు కట్టుబడి ఉంటామని ఎన్డీఏ కూటమి నేతలు హామీ ఇచ్చారని ఏపీ MRPS రాష్ట్ర ఉపాధ్యక్షుడు పలివెల రవి అనంతకుమార్ అన్నారు. స్థానిక తుని మండలం లోవకొత్తూరు గ్రామంలో మీడియా సమావేశం నిర్వహించి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ABCD వర్గీకరణ కోసం మాదిగలు చేస్తున్న పోరాటం చివరి దశకు వచ్చిందని, ఎన్నికల ముందు టీడీపీ, బీజేపీ, జనసేన వర్గీకరణ చేస్తామని ప్రతి సభలలోనూ మాట ఇచ్చారని అన్నారు. ప్రమాణ స్వీకారం అయిన వెంటనే వర్గీకరణపై దృష్టి పెట్టి అన్ని కులాల వారికి తగిన న్యాయం జరిగేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా ఉపాధ్యక్షులు మందపల్లి సత్యనారాయణ, తుని ఇన్ఛార్జ్ పలివెల శివమణి, పలివెల సాయి, తాతపూడి చరణ్, పలివెల శివ, వైరా రామకృష్ణ, తొమ్మండ్ర దుర్గా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పేరు పలివెల రవి అనంతకుమార్, రాష్ట్ర ఏపీ MRPS ఉపాధ్యక్షుడిని. ఈరోజు మొదటగా జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమికి ఏపీ MRPS తరఫున విజయం సాధించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఏపీ MRPS యొక్క అంతిమ లక్ష్యం ఎస్సీ ABCD వర్గీకరణ. అదేవిధంగా ఈరోజు కూటమి విజయం అది మాదిగల విజయంగా మేము భావిస్తున్నాం. ఎందుచేతంటే ఎన్నికల ముందు ఎస్సీ ABCD వర్గీకరణకే కట్టుబడి ప్రధానమంత్రి గారు మోడీ గారు ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆ కమిటీని ఏర్పాటు చేస్తున్న సందర్భంలో మాలలు కొంతమంది వ్యతిరేకించిన మాదిగలు 100కి 100% ఈ యొక్క విజయానికి తోడ్పడ్డారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ కూటమికి ఓటేసి విజయాన్ని అందించారు. మరి అదేవిధంగా ఏ విజయాన్ని అయితే మీరు తీసుకున్నారో రేపు రాబోయే రోజుల్లో ఎస్సీ ABCD వర్గీకరణకి కట్టుబడి మాదిగల అభివృద్ధికి, అదే కాకుండా ఎస్సీలో ఉన్నటువంటి 59 ఉపకులాల వారికి న్యాయం చేకూర్చేలాగా ఎస్సీ ABCD వర్గీకరణ చేస్తారని ఈరోజు లోవకొత్తూరులో ప్రధానంగా మేము కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ABCDకి కట్టుబడి ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాలు ఇప్పుడు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మొట్టమొదటిగా ఎస్సీ ABCD వర్గీకరణ మీద దృష్టి పెట్టి మా యొక్క ఆశయాన్ని నిర్వర్తిస్తారని తెలియజేస్తున్నాం.
నా పేరు మందపల్లి దశరన్న, కాకినాడ జిల్లా ఏపీఎంఆర్పిఎస్ ఉపాధ్యక్షులు. ఈరోజు మేము ఈ విధంగా లావకొత్తూరులో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎన్డీఏ కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం యొక్క వర్గీకరణకి మేము కట్టుబడి ఉన్నాం. మాదిగల చిరకాల ఆకాంక్ష మేము నెరవేరుస్తాం అని అక్కడ మోడీ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ పదే పదే సార్లు ప్రతి మీటింగ్లోనూ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి చెప్పడం జరిగింది. అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే పురంధేశ్వరి గారు కూడా చెప్పడం జరిగింది. ఈవేళ విజయం యొక్క మాదిరి విజయంగా మేము భావిస్తున్నాం. రాబోయే కాలంలో మా యొక్క అంతిమ లక్ష్యం ఏంటంటే మరి వర్గీకరణ మాకు అంతిమ లక్ష్యం, చిరకాల ఆకాంక్ష. సుదీర్ఘ పోరాటం, 30 సంవత్సరాల పోరాటంలో ఎంతో మంది అసులు బాసారు. మరి యొక్క పోరాటం ఫలితాలు ఈరోజు మేము ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకుని మరి హామీ ఇచ్చిన నెరవేరుస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే మోడీ గారు కూడా 100 రోజుల ప్రణాళికలు కూడా తయారు చేయడం జరిగింది. ఆ యొక్క 100 రోజుల ప్రణాళికలో ఎస్సీ వర్గీకరణ మొట్టమొదటి అంశం అని మేము భావిస్తున్నాం. ఈ యొక్క 30 సంవత్సరాల్లో మేము పోరాట ఫలితాలు ఏ విధంగా అయితే మేము అనుభవించామో, కష్టాలు పడ్డామో, బాధలు పడ్డామో, ఇవన్నీ కూడా ఈరోజు మాకు కూటమి తరపున మాకు ఇవన్నీ నెరవేర్చి చిరకాల ఆకాంక్ష మాకు సంతోషంతో మేము నిండి మరి ఈ యొక్క కూటమికి సపోర్ట్ చేసినందుకు మరి ఈ వర్గీకరణ చేసి మాది యొక్క విజయాన్ని, మాది యొక్క అభివృద్ధిని, మాది యొక్క వర్గీకరణ అన్ని కులాలకి 59 ఉప కులాలకి న్యాయం చేస్తారని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సమావేశంగా మీడియా ముందు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాదిగ తుని నియోజకవర్గం అధ్యక్షుడిని. ఈ ముఖ్య సమావేశం కార్యక్రమం దేనికంటే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో వర్గీకరణ చేస్తానని చేయకపోవడం వల్ల మాదిగలందరూ వ్యతిరేకిస్తే ఏ విధంగా ఫలితాలు అవి దృష్టిలో పెట్టుకుని మాదిగలు ఉంటే నేను కంపల్సరీగా గెలుస్తాను, మాదిగలు ఉంటే నాకు చాలనే ఆలోచనతో ఆయన మంచి మనసుతో నేను వర్గీకరణ చేస్తానని ప్రతి మీటింగ్లో కూడా నాకు మాదిగలే కాక ఇంపార్టెంట్ అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇవ్వడం జరిగితే మాదిగలందరూ ఒకే తాటి మీదకి వచ్చి ఒకే కట్టుబాటుగా ఈ కూటమికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి పనిచేయాలని ప్రతి గ్రామ గ్రామాలకి పళ్ళు పళ్ళకి తిరిగి మేమంతా మోటివేట్ చేసాం రాష్ట్ర వ్యాప్తంగా. ఆ విధంగా ఫలితాలు వచ్చాయి కాబట్టి ఈసారైనా సరే మాదిగల అంతకు లక్ష్యం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ. ఏదో నామినేట్ పదవులు ఇచ్చి లేదంటే ఏదో ఎమ్మెల్యేలు ఇచ్చి మినిస్టర్లు ఇచ్చి అనేది కాకుండా వాళ్ళకి ఇస్తే అంత మాత్రం వాళ్ళ కుటుంబాలే బాగుపడతాయి తప్పించి మాదిగ జాతి బాగుపడుతున్న ఆలోచనతో మేము ముందుకు చెప్తున్నాం. ఈ వర్గీకరణ అవుతే జాతి మొత్తం మాదిగ, మాదిగ అనుబంధ కులాలు అందరూ బాగుపడతారని ఈ సభాముఖంగా చెబుతూ ఈ విజయాన్ని మాదిగల విజయంగా మేమంతా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై మాదిగ, జై జై మాదిగ.